ఇప్పుడు నిన్న ఒక పెద్ద మనిషి ఆరా మస్తాను ఎగ్జిట్ పోల్ పోస్ట్ పోల్ చేయడానికి ఆయనకి అన్ని డబ్బులు ఎక్కడి అన్నాడు. మంచి ప్రశ్న. పాపం అదే పెద్ద మనిషి 40 సంస్థలు పోస్ట్ పోల్ ఇస్తే 35 కూటమికి వచ్చినాయి, ఈ మస్తాన్ ఇట్లా ఇచ్చాడు అన్నాడు. ఆ 40 సంస్థలు కూడా ఏ విధంగా పోస్ట్ పోల్ చేసినాయి, వాళ్ళకి డబ్బులు ఎక్కడొచ్చినాయి అని వారు అడిగి నన్ను అడిగినట్టయితే నేను ఖచ్చితంగా దానికి సమాధానం చెప్పేవాడిని. పాపం ఆ 40 సంస్థల గురించి ఏమో ప్రస్తావన చేయాల, నా గురించి ప్రస్తావన చేసేటప్పటికి సో అంటే అటువంటి వ్యక్తులు కొద్దిమంది వాళ్ళ నిజ స్వరూపాన్ని బయట పెడతా ఉన్నారు. 40 సంస్థల్లో 37 సంస్థలకి ఈమెయిల్ అడ్రస్ కానీ, వెబ్సైట్ కానీ, ఆఫీసు కానీ, డెడికేటెడ్ ల్యాండ్లైన్ నెంబర్ కానీ, ఒక మెకానిజం కానీ, వాళ్ళకి పర్మనెంట్ స్టాఫ్ కానీ 37 సంస్థలకు లేవు. నేను ఈ స్టూడియో నుండి ఛాలెంజ్ చేస్తున్నాను. మీరు కావాలంటే రేపు పోలింగ్ అయిపోయిన, రేపు కౌంటింగ్ అయిపోయిన తర్వాత కూడా చక్కగా.